Anakapalli జిల్లా నక్కపల్లి మండలం చందనాడ గ్రామంలో బల్క్ డ్రగ్స్ కంపెనీ పనులు ప్రారంభించడానికి వచ్చిన అధికారులను నక్కపల్లి టీడీపీ మండల అధ్యక్షుడు కొప్పిశెట్టి వెంకటేష్, గింజాల లక్ష్మణరావు భూములు ఇచ్చిన రైతులకు న్యాయం చేసే వరకు కంపెనీ పనులు ప్రారంభించడానికి వీల్లేదని, ఇక్కడ పెట్టే కంపెనీలు కూడా కెమికల్ కంపెనీ లాంటివి పెట్టవద్దని, మత్స్యకారులు జీవనోపాధి కోల్పోతారని, పెట్టే కంపెనీలలో 75% ఉద్యోగ అవకాశాలు స్థానికులకే కల్పించాలని అధికారులతో వాగ్వాదానికి దిగారు.
చెప్పండి, ప్రజలు ఎలా చెప్తున్నారని చెప్పండి. వదిలేండి, వద్దు సార్. మా డిమాండ్ ఒకటే. రెండు, ఎప్పుడు వస్తామంటే, దేనికి వస్తామంటే, ఇక్కడ ఏ కంపెనీ పెడతారు, మాకు ప్రమాదం కలిగే కంపెనీయా, ఎంతమంది ఉద్యోగాలు ఇస్తారు, ఎంతమంది చదువుకున్న వాళ్ళకి ఉపాధి కల్పిస్తారు అనేది మాత్రం అడుగుతాం అంతే.
ఒకటి దానికి ఒకటి చెప్పదలుచుకున్నాను నేను.
చెప్పండి.
ఎస్డిసి ఆఫీసు, ఆర్డీఓ ఆఫీసు నుంచి వచ్చే స్టాఫ్, జడ్ఎం ఆఫీస్ వచ్చే స్టాఫ్ అంతా ఇక్కడే ఉన్నారు. నక్కపల్లి ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్నారు. నిన్న కూడా మీటింగ్ అయింది. మనకి ఇలాగ రైతులకి ఎవరికైతే మీటింగ్ కాదు, మీటింగ్ కాదు సార్,
మీటింగ్ ఎవరితో పెడతారంటే సార్, వాళ్ళు మీటింగ్ ఎవరితో పెడతారంటే అక్కడ ఉన్న పంచాయతీ సర్పంచులతో పెడతారు సార్.
మీటింగ్ కాదు,
సర్పంచులకి ఏం తెలుసు సార్?
సార్, రైతులు రాయవరం నక్కపల్లి రావాలంటే అసాధ్యం సార్.
మీటింగ్ కాదు, మీటింగ్ కాదు.
గ్రామ సభ పెట్టండి.
ఇంతమంది రావాలంటే అసాధ్యం కదా. గ్రామ సభలు పెట్టండి సార్.
ఒకరిద్దరు కాదు సమస్య, ఒకరిద్దరు
నేను రమ్మంటలేదు.
గ్రామ సభలు పెట్టండి, మీరు గ్రామ సభలు పెడితే అందరూ వస్తారండి.
కాదు సమస్య, అందరికీ సమస్య ఉంది, అందరికీ సమస్య ఉంది కాబట్టి గ్రామాల్లో పెట్టండి గ్రామ సభ.
ఒక మాట, నా మాట వినండి సార్.
ఇందాక మీ మాట విన్నాను సార్.
ఎలా వింటారండి? ఇప్పుడు ఎలా వింటారు? మీరు ఎవరికి చెప్పకుండా వచ్చి,
మీరు నేను మాట్లాడుకోవడం వేరు. మీరు ఒక్కరన్నారు, ఇంతమంది ఉన్నారు, ఎందుకు అనవసరం ఇబ్బంది కదా.
గ్రామ సభ వ్యతిరేకం కాదు,
మీరు ఎవరికి చెప్పకుండా వస్తే ఎలా వింటారు? మీ మాట వింటారా?
ఈయన జడ్డమ్మ,
ఎందుకంటారు?
వ్యతిరేకం కాదు.
ఈయన సుపీరియర్.
నేను అనేది ఏంటంటే, నేను ముగ్గురు ఆఫీసుల్లో అక్కడ దాంట్లో డిస్కషన్లో నాకు అర్థమైంది ఏంటంటే 80% మొత్తం క్లియర్ అయిపోయింది. 80 కాదు, 90% క్లియర్ అయిపోయింది. ఎవరైతే 30
90% జిరాయితీ క్లియర్ అయింది సార్. సార్ సార్ జిరాయితీ క్లియర్ అయింది. సాగులు కానీ డీఫారాలు కానీ 90% క్లియర్ అవ్వలేదు.
అవనదు.
మేము చెప్పేది అదే. ఈ రైతులందరూ మీ దగ్గరకు వచ్చి సమస్య చెప్పుకోవాలంటే కాదు, మీరు రైతుల దగ్గర రండి.
మేము వస్తాం
ప్రజల వద్ద పాలన అన్నారు, ఆ పాలన ఇక్కడ తీసుకురండి.
అదే సార్,
అంటున్నారు.
ఏంటండి పాలనా వికేంద్రీకరణ అన్నారు కదా,
నేను అదే చెప్తున్నాను.
ఏటి క్లియర్ అయిపోయిందండి?
పాలనా వికేంద్రీకరణ అన్నారు కదా, ఆ వికేంద్రీకరణ ఇక్కడ తీసుకురండి.
నేను అనేది రావద్దు, మీరు ఎవరు
మీ దగ్గర మేము రావడం ఎందుకండి? గ్రామానికి 100 మంది ఉంటారు, 100 మంది రావడం అంటే కష్టం.
ఏ గ్రామం వాళ్ళు మా దగ్గర రావద్దు, ఏ గ్రామం వాళ్ళు రావద్దు.
మీరు రండి ఇక్కడికి, మా రైతులకు న్యాయం చేయండి, మా రైతులకు న్యాయం చేయండి.
నేను చెప్తున్నాను, మీ రైతులకే
జిరాయితీలకు డబ్బులు ఇవ్వండి, సాగులకు డబ్బులు ఇవ్వండి. 8వ తారీఖు వరకు ఆగండి.
మీరే నాయకురాలకి కొంచెం ఎక్కడో చేస్తే ఆ రైతులు బాగుపడతారు, ఉద్యోగాలు వస్తాయి.
అదే చెప్తున్నాం సార్. సార్ మేము నిత్యం వెళ్తూ ఉండేదండి.
చూడండి ఎలా డెవలప్ అయింది.
ఏమైంది రైతులందరూ?
తెల్లటి
ఖబర్.